తాడిపత్రిలో ఏం జరుగుతోంది? JC ప్రభాకర్ రెడ్డి కేతిరెడ్డి పెద్దారెడ్డికి వందలాది మంది పోలీసులను ఎందుకు ఇచ్చారు? వారికి ఏమైనా డబ్బులు కట్టించుకున్నారా? చలానా ఏమైనా కట్టించుకున్నారా? బందోబస్తు ఎంతమంది ఇచ్చినారు? ఏంటి? ఈ అన్నిటిపైన ఒక లెటర్ రాశారు. ఆ లెటర్ ఏంటి అనేది వివరాలకు వెళ్దాం. ఒక అడ్వకేట్ కూడా సమాచార హక్కు చట్టం ప్రకారం అడిగారు. అవన్నీ ఏంటి ఏంది అనేది వివరాల్లోకి వెళ్దాం. మరి దీనిపైన సమాధానం ఏమొస్తుంది? ఒకవేళ సమాధానం రాకపోతే రోడ్లపైకి వస్తాం, ప్రజలందరినీ తీసుకొని రోడ్లపైకి వస్తాం, ప్రజాధనం ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారు అని అక్కడక్కడ ప్రజలు, ప్రజలతో పాటు నాయకులు, నాయకులతో పాటు JC ప్రభాకర్ రెడ్డి కూడా అనుకుంటున్నారు అనేది మనకున్న సమాచారం. మరిన్ని వివరాలు ఒకసారి మీరే చూడండి. తాడిపత్రి గురించి ఆలోచిస్తే ఒక్కొక్కసారి భయం వేస్తుంది. నిన్న లేక మొన్న మనం తాడిపత్రిలో నో టెన్షన్ అని ఒక న్యూస్ పెట్టాం. నిజంగా ఇప్పటికంతా సర్దుకుంది, ప్రశాంతంగా ఉంటుంది ఇక నుంచి తాడిపత్రి అనుకున్న లోపే మళ్ళీ నివురుగప్పిన నిప్పుల దీపావళి రాకముందే మళ్ళీ తారాజువ్వలాగా మళ్ళీ ఏ విధంగా అగ్గిరవ్వలు రాజుకుంటాయో అని భయం వేస్తుంది తాడపత్రి గురించి ఆలోచిస్తే. అసలు ఎందుకు ఈ విధంగా చెప్పాల్సి వస్తుందంటే, అసలు లోతుల్లోకి వెళ్దాం. ఒకసారి చివరి దాకా చూడండి, కింద కామెంట్ కూడా చేయండి, మీకేమనిపిస్తే దానికి నేను ఆన్సర్ చేయగలుగుతాను. సుప్రీంకోర్టు ఏమిచ్చింది? Mister Siddhartha Dev, learned senior counsellor appearing for the petitioner upon instructions stated that the petitioner is ready and willing to bear the entire expenses of the security that may be provided to him under the order of the single judge in contempt proceeding vide order dated 14th August 2025. అంటే దీని అర్థం ఏమప్ప అంటే, హైకోర్టు ఇచ్చిన సింగిల్ జడ్జి ఏదైతే తీర్పు ఉందో దాన్ని ఉత్తర్వులు కొనసాగిస్తూ పెద్దారెడ్డి ఎవరైతే ఉన్నారో ఆ పెద్దారెడ్డి గారు మొత్తం పోలీసులకు అయ్యే ఎక్స్పెన్సెస్ అంతా కూడా ఇక్కడ క్లియర్గా entire expenses of the security that may be provided to him under the orders of the single judge in contempt proceedings, అంటే మొత్తం ఖర్చు పెట్టుకోవాలని. దీన్ని పోలీసులు ఎందుకు దీన్ని నిజంగా పోలీసులు సెక్యూరిటీ ఇచ్చినప్పుడు పెద్దారెడ్డి గారు చెప్పినట్టుగా వందలాది మంది పోలీసులను తీసుకుపోయి అక్కడ పహారా కాస్తున్నారు కదా, వీరందరికీ డబ్బులు ప్రభుత్వ డబ్బులే కదా. మరి పెద్దారెడ్డి డబ్బులు ఖర్చు పెట్టుకుంటానన్నప్పుడు పెద్దారెడ్డే పోలీసులకు అయ్యే ఖర్చు అంతా పెట్టుకోవాలి కదా. ప్రజల సొమ్ము ఏ విధంగా పెద్దారెడ్డికి వినియోగిస్తారు? ప్రజాస్వామ్యంలో అందరి ప్రాణాలు ఒకటే కదా.
రాజ్యాంగం చెప్పేది ఏంటి అని ఒక సోషల్ యాక్టివిస్టు నాకు తాడిపత్రి నుంచి ఫోన్ చేశారు. ఫోన్ చేసి నాకు కొన్ని వాట్సాప్లో పెట్టారు, ఏంటనేది మీకు చూపిస్తా ఒకసారి. ఇక్కడ చూస్తున్నాం, JC Prabhakar Reddy, Tadipatri municipality, ex MLA, chairperson, municipal council Tadipatri. గౌరవనీయులైన inspector, Tadipatri police station sir, తాడిపత్రికి చెందిన వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి బందోబస్తు విషయంలో supreme court order special leave to appeal number 24299/2025లో ఇచ్చిన ఆర్డర్ ప్రకారం మీరు పోలీస్ బందోబస్తు ఖర్చు కట్టించుకోమని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కానీ పోలీసు వారు పెద్దారెడ్డి నుంచి చలానా రూపంలో ఎటువంటి డబ్బులు కట్టించుకోలేదు. కానీ పోలీసు వారు మాత్రం ముఖ్యమంత్రి స్థాయిలో బందోబస్తును కేతిరెడ్డి పెద్దారెడ్డికి కల్పిస్తున్నారు. అనవసరంగా ప్రజాధనం దుర్వినియోగం అవుతోంది. తాడిపత్రి ప్రజలు పోలీస్ బందోబస్తు చూసి భయభ్రాంతులకు గురి అవుతున్నారు. తాడిపత్రికి చెడ్డ పేరు తెచ్చే విధంగా పోలీసుల వ్యవహార శైలి ఉంది. కేతిరెడ్డి పెద్దారెడ్డి బందోబస్తు కావాలని కోరుకుంటే ఆయనతో బందోబస్తుకు తగిన నగదు కట్టించుకొని బందోబస్తు ఇవ్వండి, లేకుంటే బందోబస్తు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆయన డబ్బు కట్టకుండానే మీరు బందోబస్తు ఇస్తున్నారు కాబట్టి రేపటి లోపు బందోబస్తు విరమించుకోవాలని కోరుతున్నాను. మీరు ఇలాగే డబ్బు కట్టించుకోకుండా పెద్దారెడ్డికి బందోబస్తు కల్పిస్తే నేను పోలీస్ స్టేషన్ వారి మీద న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానని మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదములతో భవదీయ JC ప్రభాకర్ రెడ్డి. అలాగే ఇంకొక అడ్వకేట్ కూడా RTI act కింద అడిగారు, అది కూడా చూపిస్తాను. సమాచారం కోసం దరఖాస్తు 12వ తేదీ 9 నెల 2025. పౌర సమాచార అధికారి సహాయ సమాచార అధికారి కార్యాలయము, పేరు తాడిపత్రి పట్టణ పోలీస్ స్టేషన్ వారి కార్యాలయం తాడిపత్రి. సమాచారం కోసం విన్నపం RTI act కింద అడిగారు ఈయన. ఏమని? తాడిపత్రి పట్టణంలోనికి రావడానికి అనుమతి కోరుతూ తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు గౌరవం సుప్రీంకోర్టులో అర్జీను దాఖలు చేయడం జరిగింది. సదరు అర్జీ మీద సుప్రీంకోర్టు వారు 28 ఆగస్టు 2025 తేదీన ఆర్డరును జారీ చేయడం జరిగినది. సదరు ఆర్డర్లో అర్జీదారుడైన కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు తాను తాడిపత్రిలో ఉన్నట్టుకు పోలీసు వారి బందోబస్తుకు అయ్యే ఖర్చునంతా అర్జీదారుడు అంటే కేతిరెడ్డి పెద్దారెడ్డి భరిస్తానని పేర్కొనడం జరిగింది. సదరు ఆర్డర్ ప్రకారం కేతిరెడ్డి పెద్దారెడ్డి గారికి 6వ తేదీ 9వ నెల 2025 తేదీ తాడిపత్రిలో ఉన్నట్టుకు బందోబస్తును తాడిపత్రి పట్టణ పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సదరు బందోబస్తుకు సంబంధించి క్రింద పేర్కొన్న వివరాలు నాకు లిఖితపూర్వకంగా ధృవీకరించగలరు అని చెప్పేసి ఏమడిగాడు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారికి, తాడిపత్రిలో ఉండుటకు పోలీసు వారు ఎంతమంది పోలీసు వారిని బందోబస్తుగా ఏర్పాటు చేసినారు మరియు వారి కేడర్ వివరాలను తెలుపగలరు. అంటే కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ, సిఐ ఎవరెవరు ఉన్నారు, వారి కేడర్ ఏంది, ఎంతమంది ఉన్నారు అనేది. నెంబర్ 2, సదరు బందోబస్తుకు రోజుకు ఎంత ఖర్చు అవుతోందో వివరాలు తెలపగలరు.
నెంబర్ 3, సదరు పోలీసు బందోబస్తుకు అయ్యే ఖర్చును కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు గౌరవం సుప్రీంకోర్టు ఆర్డర్ మేరకు భరిస్తున్నారా లేదా ఆ విషయం తెలపగలరు. 10 రూపాయలు రుసుము కట్టి ఇచ్చారు. ఈయన పేరు వచ్చేసి దరఖాస్తుదారు చిరునామా హనీఫ్ బాషా, న్యాయవాది, door number 14/126, hospital Palem, Tadipatri, Anantapuram. Cell number కూడా ఇచ్చారు ఇక్కడ. ఇది పరిస్థితి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఎవరైతే నాకు ఈ వాట్సాప్లో ఈ పీడిఎఫ్లన్నీ పెట్టారో ఆ సోషల్ యాక్టివిస్ట్ నాకు ఒక్కటే అడుగుతున్నారు, సార్ సుప్రీంకోర్టు మొన్న పేపర్ కటింగ్ కూడా పెట్టాడు ఆయన, జీతాలకు డబ్బులు లేవు, ఉచితాలకు మాత్రం వస్తాయా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై సుప్రీంకోర్టు సీరియస్. లడ్కీ బెహన్ మహిళా సమ్మాన్ యోజన ఎవరి కోసం? ఉచితాల పేరుతో ప్రజలను పనులకు దూరం చేస్తున్నారు. అభివృద్ధి గాలికి వదిలేసి ఫ్రీ పథకాలకు పెద్దపీట వేస్తున్నారు. ఉద్యోగులకు జీతాలు అడిగితే నిధుల కొరత అంటూ మొండి చేయి. జడ్జీలకు జీతాలు చెల్లించలేకపోవడంపై సీరియస్ అయిన సుప్రీంకోర్టు న్యూఢిల్లీ. చూడండి, ఇవన్నీ ఉచితాల పేరుతో సోమరులు చేస్తున్నారు, ప్రభుత్వాల దగ్గర డబ్బులు లేవంటూ ఉచితాలు ఇస్తున్నారు. దీన్ని ఇక్కడ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, పెద్దారెడ్డి గారికి వందలాది మంది సెక్యూరిటీ ఇచ్చి ప్రభుత్వ ధనం ఎందుకు వృధా చేస్తున్నారు? మిగతా వాళ్ళు మనుషులు కాదా? అంటే రాజ్యాంగం ఏం చెప్తుంది? సాధారణ వ్యక్తి నుంచి రాష్ట్రపతి వరకు రాజ్యాంగ హక్కులు అందరికీ ఒకటే వర్తిస్తాయి. ఇది కరెక్టే కదా? మరి చట్టం ఎవరికి చుట్టం కాకూడదు కదా? మరి ఒక్కొక్కరికి ఒక విధంగా రాజ్యాంగం ఏ విధంగా వర్తిస్తుంది అని ఆయన నాకు అడిగారు. సార్ మీరు దీనిపైన న్యూస్ ఎందుకు పెట్టలేదు అన్నారు. మీరు పంపించండి సార్, నేను పెడతాను అన్న. తర్వాత ఆయన ఒకటి అడిగాడు, సార్ ఆయన మాజీ ఎమ్మెల్యే, ఓకే, నాకు కూడా ఎమ్మెల్యే టికెట్ ఇస్తే పార్టీలు నేను కూడా ఎమ్మెల్యే అయితే నేను గొప్పోడిని అయిపోతానా? నేను స్వాతంత్ర సమరయోధుని అవుతానా? పోనీ దేశానికి నా వంతు కాంట్రిబ్యూషన్ ఏమన్నా ఉందా అంటే ఆయన అడిగే క్వశ్చన్ పెద్దారెడ్డి గారిని స్ట్రైట్గా అడుగుతున్నారు. పెద్దారెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే, ఓకే, ఆయన తాడిపత్రి కోసమో లేకపోతే దేశం కోసమో ఏదైనా ఫైట్ చేశారా? దేశానికి ఆయన కాంట్రిబ్యూషన్ ఏంటి? ఆయనకు పెడుతున్న ఖర్చంతా ఎవరిది? ప్రజల సొమ్ము కాదా? ఈ ప్రజల సొమ్ము ఈ విధంగా దోచి పెడితే మరో శ్రీలంక కాదా? ఇప్పుడు నేపాల్లో ఈ విధంగా అగ్ని జ్వాలలు రగులుతున్నాయా, ఆ విధంగా ఇక్కడ కూడా తిరగబడే అవకాశం రాదా? ప్రభుత్వాన్ని మీలాంటి వాళ్ళు ఎందుకు ప్రశ్నించరు అని అడుగుతున్నారు. ఎస్, నేను చెప్తానన్నా. ఇంకొక విషయం కూడా అడిగారు. ఆయన 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి కోసం ఆయన వంతు ఏం చేశారో మీరు ఒకసారి తెలుసా మీకు అని అడిగారు.
నాకేం తెలియదు, మీరు రండి ఒకసారి, వారు అభివృద్ధి చెయ్యకపోగా విధ్వంసం సృష్టించారు, ఆ విధ్వంసాలు కూడా మీకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను. ఆ 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తాడిపత్రి నీకేమైనా రోడ్లు వేసారా, డ్రైనేజీలు వేసారా, ఏమైనా మున్సిపల్ ఆఫీసులు ఏమైనా కట్టారా, లేకపోతే ప్రభుత్వ కార్యాలయాలు కట్టారా? కనీసం రోడ్లు గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితి అయింది. అలాంటి వ్యక్తి కోసం ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజల సొమ్ము ఎందుకు ఆయన కోసం వందలాది మంది పోలీసులు పెట్టడానికి ఆయన ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా అని అడుగుతున్నాడు ఆయన. మరి నేను ఆయనకి నేనేం సమాధానాలు చెప్పలేకపోయినా. ఎస్ నేను ఒకరోజు వస్తాను అంటే నీకు దమ్ముందా సార్ అన్నాడు నన్ను. ఎస్ why not అన్నా. మీకు దమ్ముంటే తాడిపత్రికి రండి, నేను చూపిస్తా తాడిపత్రి అంటే ఏంటి, అభివృద్ధి అంటే ఏంటి. పెద్దారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న 5 సంవత్సరాలు ఆయన ఏం చేశారో కళ్ళకు కట్టినట్టు మీకు చూపిస్తా, మీరు రండి అన్నారు. ఖచ్చితంగా వస్తాను సార్, మీరే దగ్గరుండి చూపించండి అని చెప్పాను. 5 సంవత్సరాలు ఏమీ చెయ్యకపోగా ఈరోజు ఆయన ఒక్కసారి ఎమ్మెల్యే అయిన పాపానికి అభివృద్ధి చెందుతున్న తాడిపత్రిని విధ్వంసకర పరిస్థితికి తీసుకొస్తున్నాడు. మరో నేపాల్ తాడిపత్రి అవుతుందేమో అని భయంగా ఉంది. నేను ఒక సామాజిక వేత్తగా మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు రెస్పాన్సిబిలిటీ లేదా అన్నారు ఆయన. ఆ విధంగా ప్రశ్నించినప్పుడు నేను ఖచ్చితంగా తాడిపత్రికి వస్తాను సార్, తాడిపత్రి అభివృద్ధి ఏంది, విధ్వంసం ఏంది, ప్రజలకు కళ్ళకు కట్టినట్లు చూపిద్దాం అని కూడా అడిగాను. ఇంకోటి ఆయన ఒకటే అడుగుతున్నాడు, వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉన్న 5 సంవత్సరాల్లో నేను తాడిపత్రికి రానియలేదు నన్ను, నేను కూడా పోలీసులను. అదే పొట్టి రవి విషయం తీసుకుంటే మరి సుప్రీంకోర్టు ఇచ్చింది ఆ రోజు ఎందుకు ఇయ్యలేదు పోలీసులు, ఆ రోజు ఎందుకు రాజ్యాంగం వర్తించలేదు అని కూడా అన్నాడు ఆయన. అఫ్కోర్స్ ఆయన పార్టీలో ఏమన్నా ఉండొచ్చు, అది నాకు సంబంధించిన విషయం కాదు. కానీ రాజ్యాంగం అందరికీ ఒకటే. సుప్రీంకోర్టు అయినా హైకోర్టు అయినా ఏ ఆర్డర్స్ ఇచ్చినా ప్రతి మనిషికి ఒకే విధంగా ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత పోలీసులది. మరి ఖర్చు అంతా ప్రజల ఖర్చు ఈ విధంగా చూడండి, జీతాలకు కూడా డబ్బులు లేవు అంటున్న వాళ్ళు మరి మా ప్రజలు మేము కట్టే పన్నులతో, మేము కట్టే జిఎస్టీతో ఇలాంటి వ్యక్తులకు సెక్యూరిటీ వందలాది మంది పోలీసులను పెట్టి రోజుకు లక్షలాది రూపాయలు ఖర్చు చేస్తున్న ప్రభుత్వాలని క్వశ్చన్ చెయ్యరా అని అడుగుతున్నాడు ఆయన. మరి ఒకవేళ ఆయన పెద్దారెడ్డి గారు ఆ సెక్యూరిటీగా అయ్యే డబ్బు కట్టింటే మంచిదే, ఒకవేళ ఆయన కట్టుకోకుండా ప్రభుత్వం పైన భారం మోపి ప్రజల సొమ్ముకు గండి కొడితే మరి పేదలు మరింత పేదలుగా మారే అవకాశం లేదా? ఇప్పటికే ప్రభుత్వాలు జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నాయి. మరి సెక్యూరిటీల పేరుతో ఎవరో తాడిపత్రికి పోనే ఆయన తాడిపత్రికి వస్తే ఏమైనా తాడిపత్రి అంతా ఏమైనా మారిపోతుందా అని అడుగుతున్నాడు. ప్రజాస్వామ్యంలో అవునయ్యా, ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడైనా నివసించే హక్కు ఉందా లేదా అని అడిగాను నేను. ఎస్ ఉంది సార్, ఉంది, పెద్దారెడ్డి తాడిపత్రిలో ఉండొచ్చు, కానీ వందలాది మంది పోలీసులు ఆయనకు సెక్యూరిటీ ఇచ్చి ప్రజల సొమ్ము దుర్వినియోగం చేస్తున్నాడు, దీనికి మీరు ఎందుకు ప్రశ్నించరు అని నన్ను అడిగాడు ఆయన. కరెక్టే కదా అది కూడా. మరి అది నిజంగా పెద్దారెడ్డి కట్టింటే సంతోషమే. నేను ఇంకొక విషయం కూడా అడుగుతా, గన్మ్యాన్లు కావాలా? ఎవరికి కావాలా? ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం కష్టపడే వాళ్ళకు గన్మ్యాన్లు కావాలా? గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కూడా చాలామందికి ఇబ్బడి ముబ్బడిగా గన్మ్యాన్లను ఇచ్చారట. ఆ గన్మ్యాన్లు ఇప్పుడున్న ప్రభుత్వంలో చాలా చాలా కష్టంగా ఉంది. ఎవరికి పడితే వారికి గన్మ్యాన్లు కూడా ఇవ్వలేదు. గతంలో మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు JC ప్రభాకర్ రెడ్డి గారికి కూడా గన్మ్యాన్లు ఇవ్వలేదు. ఆయన మున్సిపల్ చైర్పర్సన్ అయిన తర్వాత గన్మ్యాన్లు ఇచ్చారట. మనకున్న సమాచారం అది. ఏది ఏమైనా గన్మ్యాన్లు ఇవ్వచ్చు, ఎందుకంటే కొంతమందికి థ్రెట్ ఉంటుంది, వివిధ కారణాల వల్ల గన్మ్యాన్లు ఇవ్వచ్చు. కానీ ఎంతమందిని పడితే అంతమందిని, వందలాది మందిని సెక్యూరిటీగా ఎన్ని రోజులని పెడతారు అనేది ఆయన క్వశ్చన్. ఎవరికైనా ఒకటే కదా రాజ్యాంగంలో. కానీ పెద్దారెడ్డి అక్కడ ఉండే హక్కు ఉంది, కానీ వందలాది మంది పోలీసులు ఎన్ని రోజులని పెడతారు తాడిపత్రిలో? ఇలాగే కొనసాగించి ప్రజా సొమ్మును దుర్వినియోగం చేస్తే మేము రోడ్ల మీదికి ఖచ్చితంగా ప్రజలు వస్తాము. మరో నేపాల్ లాగా తాడిపత్రి మారకుండా చూడాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉంది అని ఆయన నాతో మాట్లాడారు. ఇదే విషయమే ప్రజలకు వినిపిస్తున్నా. మీకు ఈ న్యూస్ కొంతమంది కామెంట్లు పెడతారు, నచ్చదు, ఎంత కమ్ముడు పోయినా అంటారు. నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇదే పెద్దారెడ్డి నాకు ఎంత ఇచ్చారు? మీరు ఎవడైతే కామెంట్లు పెడుతున్నారో ఎంత కమ్ముడు పోయినావు నువ్వు, తెలుగుదేశం కుక్క నక్క ఇంకోటో ఇంకోటి అంటున్నారు కదా. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను వైఎస్ఆర్ వాళ్ళకు కూడా చాలా చేశాను, ఇదే పెద్దారెడ్డి మీద న్యూస్ మంచిగా పెట్టినానే. మరి ఆ రోజు నాకు ఎంత ఇచ్చిండ్రు మీరు, ఎంత డబ్బులు ఇచ్చినారు సార్? మరి ఈరోజు వందలాది మంది పోలీసులను మీరేమన్నా దేశం కోసం పాటుపడిన వ్యక్తి అని అడుగుతున్నారు, దేశం కోసం విజిల్ బ్లోయర్గా పనిచేశారా అని అడుగుతున్నారు. మరి మరో నేపాల్ మాదిరి తాడిపత్రి కాకూడదనేది మా బాధ. అలాంటి రోజు రాకూడదు, నిజంగా చెప్తున్నా, అలాంటి రోజు తాడిపత్రిలో రాకూడదు. మొన్న ఎప్పుడో మీకు వాళ్ళకు ఎలక్షన్స్ అయిపోయినా దీపావళి మాదిరి అక్కడ మీ ఇంటిపైన ఇవి ఆటం బాంబులు అవి ఏవో వేశారు, క్రాకర్స్ అన్ని వేల్చారు. అటువంటి పరిస్థితి దీపావళి దగ్గరలో ఉంది. మళ్ళీ ఆ పరిస్థితి రాకూడదు, తాడిపత్రి ప్రశాంతంగా ఉండాలి అని కోరుకుంటున్నాం మేము. ప్రభాకర్ రెడ్డి గారు చేసినా మీరు చేసినా తప్పు తప్పే. మేము అదే అడిగినాం, గతంలో కూడా ప్రభాకర్ రెడ్డి గారిని అడిగినాం, ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు సార్ అని అడిగితే ఆయన నాకు జీవోలు పంపించినారు, పెద్ద పుస్తకమే పంపించినారు. ఆ రోజు ఎక్కడ పోయినారా మీరు ప్రజాస్వామ్యవాదులు అన్నాడు. మరి ఒక్కొక్కరికి చట్టం ఒక్కొక్కరికి ఒక విధంగా ఉండదు కదా.
చట్టం కొంతమందికి చుట్టం కాకూడదు కదా. అది ఇప్పుడు ఆ సోషల్ యాక్టివిస్ట్ సామాజికవేత్త అడిగిన దానికి నేను సమాధానం చెప్పలేకపోయినా, నా దగ్గర ఆన్సర్ లేదు. మరి ఇంతమంది గన్మ్యాన్లు ఇంతమందిని పెట్టుకున్నప్పుడు ఆయన నిజంగా ప్రజాస్వామ్యంలో ప్రజల డబ్బు దుర్వినియోగం కాకూడదు అంటే ఖచ్చితంగా ఆయన ప్రభుత్వానికి డబ్బు చెల్లించాల్సిందే. దాంట్లో ఎవరైనా నో డౌట్, నేనున్నా ఇంకొకరున్నా నాకు ప్రైవేట్ సెక్యూరిటీ కావాలన్నప్పుడు సుప్రీంకోర్టుకు ఆయనే చెప్పారు కదా. ఏది ఏమైనా తాడిపత్రి నేపాల్లోగా మళ్ళీ గొడవలు జరగకూడదు. నేపాల్లో చూసాం మనం, స్టార్ హోటల్స్ను తగలబెట్టేశారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు తగలబెట్టేశారు, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు. అంటే ప్రజల్లో రెవల్యూషన్ ఎప్పుడు ఏ విధంగా ఎలా వస్తుందో ఎవరికి తెలియదు. మీ ఇద్దరి మధ్య గొడవతో ఈరోజు జేసీ వర్సెస్ కేతిరెడ్డి పెద్దారెడ్డి, ఈ మీ ఇద్దరి మధ్య గొడవలతో ప్రజాస్వామ్యంలో ఈ విధంగా మళ్ళీ రెవల్యూషన్ తీసుకొస్తే మాలాంటి వాళ్ళు చూస్తూ ఊరుకోం. అటు జేసీ ప్రభాకర్ రెడ్డి అయినా ఇటు పెద్దారెడ్డి అయినా ఇద్దరికి ఇదే చెప్తున్నాం మేము. మళ్ళీ నేపాల్ మాదిరి వచ్చే పరిస్థితి గనక మీ ఇద్దరు తీసుకొస్తే ఖచ్చితంగా ప్రజల్లో రెవల్యూషన్ వస్తుంది. దీనిపైన పోలీస్ శాఖ కూడా ఈ RTI act కింద అడిగినారు కదా, చలానా కట్టాడా లేదా, కట్టింటే ఎంతమంది కట్టారు, ఎంతమంది పోలీసులు ఉన్నారు, దీనిపైన ఖచ్చితంగా నిజాలను నిగ్గు తేల్చాలి. ప్రభుత్వం కూడా ఎస్పీ గారు కలెక్టర్ గారు దీనిపైన చొరవ తీసుకొని ఎంతమంది ఇచ్చారు, ఈ RTI act తీసుకొచ్చారు కదా, మరి RTI act ప్రకారం ఆయన అడ్వకేట్ అడిగారు, దానికి సమాధానం చెప్పాలి కదా. మరి సుప్రీంకోర్టు ఆర్డర్ ఒక్కొక్కరికి ఒక విధంగా ఉండదు కదా. సో ఏదేమైనా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం అధికారులని, నేపాల్ మాదిరి తాడిపత్రి కాకూడదు. కాబట్టి సంయమనం పాటించి అందరికీ చట్టం కొంతమందికి చుట్టం కాకుండా అక్కడ శాంతి భద్రతలు పరిరక్షించాల్సిన బాధ్యత పోలీసుల పైన ఉంది. అలాగే ఒక వ్యక్తికి వందలాది మందిని సెక్యూరిటీ ఇచ్చినప్పుడు ప్రభుత్వము ప్రజల సొమ్ము దుర్వినియోగం కాకుండా ఆయనతో డబ్బులు కట్టించమని సుప్రీంకోర్టే చెప్పింది కాబట్టి ఖచ్చితంగా వారికి అయ్యే ఖర్చు పెద్దారెడ్డితో ఖచ్చితంగా వసూలు చేయాలి అని చాలామంది ప్రజలు అడుగుతున్నారు. అలా వసూలు చేయని పక్షంలో ఖచ్చితంగా రోడ్డు మీదకి వచ్చి మేము కూడా పోలీసు వాళ్ళ పైన న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామంటూ కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పారు. అలాగే సోషల్ యాక్టివిస్ట్ కూడా అడిగారు. అలాగే సమాచార హక్కు చట్టం కింద ఈ అడ్వకేట్ గారు ఎవరైనా హనీఫ్ బాషా న్యాయవాది అని అడిగిన దాని ప్రకారం ఖచ్చితంగా మీరు డెఫినెట్గా ఆన్సర్ అయితే ఇవ్వాలి. ఏం జరిగింది, నిజంగా ఎంత కట్టారు, ఎంత చలానా కట్టారు ఏంటనేది రేపో ఎల్లుండో మనం ఒకసారి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.